Guppedantha Manasu సీరియల్లో ప్రస్తుతం మను దత్తత వ్యవహారం యమ సీరియస్గా జరుగుతున్న సంగతి తెలిసిందే. సొంత కొడుకు మనును దత్తత తీసుకోవాలని ఒకవైపు మహేంద్ర ఆరాటపడుతున్నాడు. మరోవైపు మహేంద్ర కన్న కొడుకు మనునే అన్న విషయం తెలియక ఎవరో ఒక ముక్కు మొహం తెలియని వాడిని తీసుకొచ్చి ఎలా పట్టం కడతారని devayani అసహనం వ్యక్తం చేస్తుంది. ఈ దత్తత కార్యక్రమం జరిగితే ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వస్తున్న మన కుటుంబ పరువు ప్రతిష్టలు గంగలో కలిసిపోతాయని భర్త ఫణీంద్ర దగ్గర devayani కోపంగా మాట్లాడుతుంది. అంతేకాదు, చనిపోయాడో లేక ఇంకా బ్రతికే ఉన్నాడో కూడా తెలియని కన్న కొడుకు రిషి గురించి తండ్రి మాత్రం మహేంద్ర ఏనాడు పట్టించుకోలేదని మండిపడుతుంది devayani. వసుధర కూడా మను మాయలో పడి అసలు రిషి ఊసే ఎత్తడం లేదని అంటుంది. 3 నెలల్లో రిషిని తీసుకొస్తానని శబ్దం చేసిన వసుకు అసలు ఆ మాట ఇచ్చినట్టు కూడా గుర్తులేదని devayani సీరియస్ అవుతుంది. రిషి గురించి ఎవరూ మర్చిపోలేదని, అతడిని వెతికే పనిలోనే ఉన్నామని దేవయానికి ఫణీంద్ర గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. తనతో పాటు వసు మనులు కూడా రిషి ఎక్కడున్నాడో తెలుసుకునేందుకు సీరియస్గా ట్రై చేస్తున్నామని ఫణీంద్ర క్లారిటీగా చెప్తాడు దేవయానికి. కానీ ఇంతవరకు రిషి జాడ దొరకలేదని, కానీ ఎలాగైనా త్వరలోనే రిషిని తిరిగి తీసుకొస్తామని ఫణీంద్ర బదులిస్తాడు. సీన్ కట్ చేస్తే మరోవైపు రిషి ప్లేస్లో మనును కూర్చోబెడుతున్నందుకు బాధపడాల్సిన వసు మాత్రం తెగ సంబరపడిపోతుంటుంది. మనును మహేంద్ర దత్తత తీసుకుంటున్నందుకు గాల్లో తేలిపోతుంది వసుధర. ఫోన్లో రిషి ఫోటో ఓపెన్ చేసి అతడితో మాట్లాడుతున్నట్లు మను మీ బ్రదరే అంట కదా అని చెప్పి మురిసిపోతుంది. మనును ఎలాగైనా ఒప్పించి ఈ దత్తత కార్యక్రమానికి తీసుకురమ్మని మహేంద్ర తనకు అప్పగించిన పనిని గుర్తుకు తెచ్చుకుంటుంది. మరోవైపు తన తండ్రి ఎవరో తల్లి చెప్తే కానీ రానని పట్టుబట్టిన మనును ఎలా కన్విన్స్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధర. ఇలా 2 ఎపిసోడ్లు కథ మొత్తం మను దత్తత వ్యవహారం మీదనే నడిపించారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రిషి గురించి ఫణీంద్ర చెప్పిన డైలాగులు దేవయానితో మాట్లాడుతూ రిషి అడ్రస్ తెలుసుకునేందుకు చాలా సీరియస్గా ట్రై చేస్తున్నామని, మేమంతా అదే పనిలో ఉన్నామని చెప్పాడు. కానీ నిజానికి సీరియల్లో అలా జరగడం లేదన్నది వాస్తవం. రిషి జాడ కాదు కదా, ఒక్కొక్క ఎపిసోడ్లో కనీసం రిషి సార్ పేరు కూడా వినిపించడం లేదు. అలాంటప్పుడు వీళ్ళు రిషిని కనిపెట్టడానికి కష్టపడుతున్నామని చెప్తే మేమెలా నమ్ముతామని Mukesh గౌడ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇదంతా రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్లోకి ఇంకా ఎప్పుడు వస్తారని గొడవ చేస్తున్న వారిని కూల్ చేసేందుకు డైరెక్షన్ టీం ఆడుతున్న కొత్త నాటకం అని క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే, మనును మహేంద్ర దత్తత తీసుకోవడం అయిపోతే సీరియల్లో మనునే మెయిన్ హీరో అయిపోతాడు. అలాగే రిషిని మనుతో లైన్ క్లియర్ చేయడానికి కూడా ఈ అడాప్షన్ స్టోరీ సెట్ చేస్తున్నారని అనిపిస్తుంది. సీరియల్లో మను దత్తత కార్యక్రమం విజయవంతమైతే మాత్రం ఇప్పట్లో రిషి రీఎంట్రీ ఇవ్వడం చాలా కష్టమని చెప్పచ్చు.
ఇంకొన్ని రోజులు మనును హీరోగా చూపిస్తూ వసును కూడా ఈ దత్తపుత్రుడికి దగ్గర చేసే కార్యక్రమాలు ముందు ముందు జరిగే అవకాశాలు లేకపోలేదు. ఏది ఏమైనా రిషి సార్ ఎప్పుడెప్పుడు వస్తారా అని ఆశగా ఎదురు చూస్తున్న Mukesh Gowda అభిమానులకు మాత్రం ఇంకొన్ని రోజులు ఈ బాధలు తప్పేలా లేవనిపిస్తుంది. మరి రిషిని ఇంతలా టార్గెట్ చేసి ఫ్యాన్స్ ఎమోషన్స్తో ఆడుకుంటున్న డైరెక్షన్ టీంకు మీరేం చెప్పాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. కనీసం అప్పుడైనా మనం పడే బాధ అయినా వాళ్ళకి అర్థమయ్యి మన రిషి సార్ను మళ్ళీ సీరియల్లోకి తీసుకొస్తారేమో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే we want Rishi sir అని కామెంట్ చేసి లైక్ కొట్టి రిషి సార్ ఫ్యాన్స్కు షేర్ చేయండి. అలాగే మన Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్.